హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటంటే నేను చెప్పేది వీడియోలో, ఆ రోజు నేను పొద్దుగూకులు పని చేసుకొని సాయంత్రం వెళ్ళానండి. వంట చేసే సమయానికి వర్షం మొదలుపెట్టింది. కానీ ఏం చేయాలో అర్థం కాలేదు. వంట అంతా అయిపోయింది, అయినా కూడా నేను ఆగలేదు. వర్షం పన్నా ఆగలేదు. ఆటో మాట్లాడుకొని వచ్చాను. మొత్తానికి వచ్చిన తర్వాత ఎక్కడా మనుషులు లేరు. తర్వాత ఎతకంగా ఎతకంగా బస్ స్టాప్ దగ్గర ఉన్నారు. అయితే ఏంటంటే పిలిచాను, బాబాయ్ గారు అంటే రా తల్లి అని పిలిచారు. పిలవంగానే ఇంకా వాళ్ళే క్యాన్లు అవి తెచ్చి ఇక్కడ పెట్టారండి. అప్పుడు తడిచిపోయాము. కాకపోతే ఏంటంటే నేను అనేది, వాళ్ళు ఎవరన్నా పెడతారని వర్షంలో కూడా ఎదురు చూస్తున్నారంటే ఎంత బాధాకరమండి. అప్పుడు నాకు అప్పుడు చాలా బాధ అనిపించింది. కానీ ఇలా ఉండకుండా ఉండాలి అంటే బాగా డబ్బున్నోళ్ళు కానీ, కొంచెం మంచి గుణమున్నోళ్ళు కానీ ఎవరైనా సరే కొంచెం సాయం చేయగలిగామనుకో ఇలాంటి వాళ్ళని లేకుండా చేయొచ్చండి. ఎందుకంటే నేను పెద్ద గొప్ప కోసం కాదు, నేను లేని దాన్నే కాదనట్లేదు. కాకపోతే నేను కష్టపడి ఒక కొంతమంది పెడుతున్నా కదా, అలాగే ఉన్నోళ్ళు కానీ ముందు కొంచెం ముందుకు వచ్చారనుకో ఇంకా బాగుంటుందండి. అసలు ఏంటంటే ఇలాంటి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు రోజువారీ కూలి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత వాళ్ళు అద్దెలు కట్టి ఎక్కడ ఉండలేరు. అందుకని వాళ్ళు ప్లాట్ఫారం మీదే ఉండగలిగారు. ఆ తెచ్చుకున్నది ఇంటికి పంపించాలి, వీళ్ళు ఇక్కడే ఉంటారంట పనులు చేసుకొని ప్లాట్ఫారం మీద. కాకపోతే ఏంటంటే ఇదిగో ఈ బాబాయ్ గారు మాత్రం ఇక్కడే ఉంటాడు ఎక్కువ. అడిగాను, బాబాయ్ గారు అనాథాశ్రమానికి ఎక్కడికైనా వెళ్ళొచ్చు కాదంటే, లేదమ్మా అక్కడ సౌకర్యం అనేది సమంగా ఉండదు అని చెప్పారండి. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మాకు ఇక్కడ అలవాటు అయిపోయి అక్కడ చూసినా కూడా మేము ఉండలేమమ్మా, మేము ఉండలేని పరిస్థితి, మాకు రోడ్డు మీద అలవాటు అయిపోయింది, అందుకని మేము ఉంటున్నాం ఇక్కడే అన్నప్పుడు ఇంకా మనం దానికి ఏం చేయలేం కదండి. మనం అన్నం పెట్టి సాయం చేయడం తప్ప ఏమీ చేయలేను అనమాట. అందుకని అదిగో వాళ్ళు చెప్పే మాటలు ఎలాగున్నాయి తెలుసా, పొద్దున్నంతా పని చేసుకుంటామమ్మా, ఆయన అయితే సున్న పని చేస్తాడంటండి. అయితే పొద్దున్నంతా పని చేస్తామమ్మా, నైట్ పూట ఈ రోడ్డు మీద పండుకుంటాం, ఎప్పుడన్నా ఒకసారి ఊరు వెళ్తాం, భార్య పిల్లలు ఉంటారు కదమ్మా, మేము సంపాదించే సంపాదన మేము తింటే వాళ్ళకేం పెట్టామన్నప్పుడు అప్పుడు చాలా బాధేసిందండి. ఎందుకంటే మనం ఎంత సంపాదించి మన పిల్లలకి ఇచ్చినా కూడా రేపు మంచాన పడినా మన పిల్లలు చూడరండి సమంగా. ఎందుకంటే నేను ఇది ఒక చాలామందిని చూశాను, వాళ్ళని చూస్తే ఆయన ఎందుకు ఆ రోడ్డు మీదకి వస్తాడండి, మరి పిల్లలు ఉన్నారు లేదు మనకైతే తెలియదు. ఆయన చూస్తే నాకు భలే, ఆ బాబాయ్ గారిని చూస్తే భలే ఉసూరుమనిపించింది. కానీ నేను వెళ్ళినప్పుడల్లా డైలీ అక్కడే ఉంటాడు అనమాట, అటు పక్క కూర్చున్న బాబాయ్ గారు. అదిగో ఆ బాబాయ్ గారు, నేను చెప్పాను అప్పటికి, ఎందుకు బాబాయ్ గారి బాధ ఎవరు లేరు ఏంటంటే దాన్ని సమాధానం చెప్పడండి, మెలకుండా ఉంటాడు. చుట్టుపక్కల చూస్తే వర్షము అసలు అంటే ఒక ఆయన రిక్షాలో వెళ్తుంటే ఆయన కూడా పిలిచాము, రాండి భోంచేద్దురు అంటే అసలు ఆయన వర్షానికి దిగలేక అక్కడే కూర్చుని పోయాడు. మేము వెళ్ళలేక చాలా నరకం అనిపించామండి వర్షంలో అయితే. ఎలాగలాగా వాళ్ళకి అన్నం పెట్టాలనే నా ఆశ అనమాట. పొద్దుగూకులు కష్టపడి వెళ్తాను, వెళ్ళి వండి తీసుకెళ్ళాను అనమాట. అప్పుడు నాకు చాలా సంతోషం అండి వాళ్ళకి పెట్టాలని. నేను దాయాలని చూడట్లేదు, కానీ ఎందుకో నా మనసు పది మందికి పెడదాం, అది ఒక పుణ్యమే. నేను రేపు చచ్చిపోయినప్పుడు ఏం తీసుకెళ్తాండి? ఏమీ తీసుకెళ్ళ. ఇప్పుడు ఇలాగ పెట్టాను చూసారా, ఆ మంచితనమే నా దగ్గర నా ఎమ్మిటి రేపు వచ్చేది. రేపు నేను దేవుడికి లెక్క చెప్పాలంటే ఈ ఒక్క మంచితనమే. నేను కో కూడపెట్టి నా పిల్లలకి ఇచ్చి వాళ్ళకి ఇచ్చి వీళ్ళకి ఇచ్చితే నేనేమీ అంత కాదు. చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ మా చుట్టాల బంధువులు వస్తే నా దగ్గరే ఉండేవాళ్ళు. నాకు ఫస్ట్ నుంచి ఇంకా అది నాకు అలవాటు అయిపోయింది పది మందికి పెట్టేది. ఇంకా అలాగా అలాగా ఇంకా అంటే ఇంకా అది ఇంక అంతేనండి ఇంకా జీవితం. అదిగో ఆ రిక్షాని పిలిచాను, రాండి రాండి భోంచేద్దాం అంటే వెళ్ళిపోయాడు, అసలు ఆగట్లేదు అదిగో వర్షంలో. ఎందుకంటే వర్షం అలా పడుతుంది, ఖాళీ లేకుండా పడుతుంది. అయినా కూడా నేను ఆ వర్షాన్నే లెక్క చేయలేదు. నా దేవుడి మీద భారం వేసాను, వెళ్ళాను. కానీ కొంతమంది కడుపు నింపి ఒక దిక్కు ఒక బస్ స్టాండ్ దగ్గర, కానీ మళ్ళీ ఆటో ఎక్కి మళ్ళీ వేరే దిక్కు వెళ్ళాను అనమాట. వేరే దిక్కు వెళ్తే అక్కడ కొంతమంది ఉన్నారు. అక్కడ ఇంకా చాలామంది ఉన్నారండి లైన్లో. అసలు చూడంగానే నేను అన్నం కూర సరిపోతాయి అనుకున్నా. క్యాన్లో కూడా కాకుండా కవర్లో కట్టి సంచిలో కూడా పెట్టుకుని ఇంకా చూడండి గడగడ వణుకొస్తుంది ఆ వర్షానికి నిలబడిపోయి ఏం చేయాలో అర్థం కాలే. మా ఆయన అడుగుతున్నా ఏం చేద్దామయ్యా అని. పాపం మా ఆయన కూడా భలే సహకరిస్తాడండి. వాన కూడా వచ్చేసాడు క్యాన్లు పట్టుకొని. సరేలేని ఇంకా ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చేయాల్సిందంతా చేసాంలే, పెట్టాము అన్నము తిన్నారు. అదిగో మా ఆటో అక్కడ ఎదురు చూస్తుంది మళ్ళీ ఆటో ఎక్కమని. ఇంకా దానికోసం ఏం చేయాలి మరి, వర్షంలో వెళ్ళలేము. వెళ్ళలేకపోతే ఇంక వాళ్ళే ఆటో ఎక్కిచ్చారు మమ్మల్ని. సరే మేడం ఎక్కండి మేము ఎక్కిస్తాము అని. ఇంకా చూడండి వణుకు పుడుతుంది నాకైతే, అసలు నిలబడలేకపోతున్నా అక్కడ. చూడండి నాకు ఎందుకండి అంత కర్మ. కాకపోతే ఒక మంచితనం నా మనసులో ఉండబట్టే కదండి వెళ్ళాను ఆ వానలో కూడా. లేకపోతే ఆ నట్ట నడి రోడ్ల మీద రాత్రిపూట వాళ్ళ కోసమే నేను ఎంత ప్రయత్నం చేశానండి. భోజనం తీసుకెళ్ళడం మాత్రం చాలా గ్రేడు వర్షంలో, మరి తప్పదు కదండి వెళ్ళాను. అసలు చూడండి అసలు మాటలు కూడా రావట్లేదు నోట, ఎందుకంటే వణుకు పడుతుంది ఒక పక్క, ఉరుములు ఒక పక్క దడ పడుతుంది, ఇంటికి ఎలాగ వెళ్ళాలి అని. మా పిల్లలేమో ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడానికి మాకు కుదరట్లేదు, ఎందుకంటే వర్షం. ఆ ఫోన్ ఒక అబ్బాయికి ఇచ్చాను కొంచెం కెమెరా తీయ్యా అని, ఆ అబ్బాయి తీస్తున్నాడు. ఇదండి మా ప్రయాణం ఇలా సాగింది.